అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ముప్పై ఆరో భాగం. రచయిత తనూష రెడ్డి గారు. ఆయన వచ్చిన పని గుర్తు రావడంతో తల బాదుకొని ఏం చేస్తున్నాను, వీడిని ఒప్పించాలని కంకణం కట్టుకొని చీర కట్టుకొని మరీ వచ్చాను కదా అని మళ్ళీ అడుగులు వెనక్కి వేసి నీల్ ముందు నిలిచి మూతి నల్లగా పెట్టుకొని చూస్తోంది. నీల్ సీరియస్గా చూస్తుంటే అలా చూడకరా, నాకు భయమేస్తోందని నైనా ముద్దుగా అంటే చేయి పట్టుకొని గుండెకు హత్తుకున్న నీల్ నీకెలా చెప్పాలి అని నీరసంగా అంటాడు. నైనా నీల్ నడుమును చుట్టుకొని నా బంగారం కదా, ఈ గన్స్ పట్టుకోవడం వదిలే నీల్, అప్ప వెంటనే మన కళ్యాణం చేసేస్తారు, ఆ తర్వాత ఇలాగే నీతో గట్టిగా హత్తుకుపోయి ఉండిపోతాను. అంత కోపంలో కూడా నయన మీద నీల్కు ఉన్న ప్రేమకు నవ్వొస్తే ఇలా రా అని చేయి పట్టుకొని బెంచ్ మీద కూర్చోబెట్టిన నీల్, నేను చేస్తున్నది నువ్వు హాస్పిటల్లో చేస్తున్న జాబ్ కాదు నైనా, రిజైన్ చేయడానికి నేను నేనుగా ఏర్పరచుకున్న ఒక చీకటి ప్రపంచం. నువ్వు అంటున్న ఆ గన్స్ పట్టుకోవడమే నాకు ఇష్టం. డబ్బు కోసం నేను ఇందులోకి రాలేదు, పవర్ కోసం వచ్చాను. నన్ను చూస్తే నా శత్రువు కాళ్ళు భయంతో, కళ్ళు ప్రాణభయంతో వణకాలి. ఇందులో రావడమే కానీ గివప్ చేయడం అంటూ ఉండదు. అలా వెళ్ళాలి అనుకుంటే నా ప్రాణమే పోవాలని అంటున్న నీల్ నోటి మీద చేతిని అడ్డుగా పెడుతుంది నైనా. చేతిని పట్టుకుని నీ కన్నీళ్ళు చూసినప్పుడే నిన్ను నాతో పాటు తీసుకుని వెళ్ళిపోవాలని అనుకున్నాను, కానీ నీకు నీ ఫ్యామిలీ దూరం చేయకూడదనే కారణంతో నీ మాటకు విలువిచ్చాను. బట్ ఇంకా నా వల్ల కాదు, I am don. నేను కావాలని అనుకుంటే జస్ట్ వన్ కాల్, మరుక్షణం ఎక్కడున్నా నీ కళ్ళ ముందుంటాను. లేదా నీ అప్పానే కావాలనుకుంటే నీ లైఫ్ని నువ్వే డిసైడ్ చేసుకో అంటాడు నీల్. ఏంట్రా నాకు ఆప్షన్స్ ఇస్తున్నావా అని నీల్ బేలగా అంటుంది. Whatever decision is yours, పద అని డ్రాప్ చేస్తానని నీల్ అంటే నయన పైకి లేచి అక్కర్లేదు నేను వెళ్తానని ముందుకు అడుగు వేస్తే నీల్ వెనకాలే వచ్చి రెండు చేతుల్లోకి నయనని తీసుకుంటాడు. ఓయ్ వదులు, నా తిప్పలు నేను పడతానని అంటుంది నయన మూతి మూడు వంకర్లు తిప్పుతూ. ఓవర్ చేయకు, ఇప్పుడే నిన్ను కిడ్నాప్ చేస్తానని నీల్ అంటే నీల్ ఛాతీ మీద కొడుతూ పెళ్లి చేసుకుంటాను అని అనకుండా కిడ్నాప్ చేస్తానని అంటావేంట్రా అని అరుస్తుంది నయన. నయన ముక్కుని తన ముక్కుతో రాస్తూ ముందు నిన్ను ఎత్తుకొని వెళ్తే అప్పుడు మీ అప్పని పరిగెత్తుకుంటూ వస్తాడని నీల్ వెటకారంగా అంటే నయన, నీల్ ఆయన మా అప్ప, నువ్విలా తక్కువ చేసి మాట్లాడటం నాకు అసలు ఇష్టం లేదు, నేను ఊరుకోనని అంటూ మూతి ముడిచి అంటూ ఉంటుంది నయన. ఆమె మాటలు పట్టించుకొని నీల్ కార్ను అగ్రహారం ముందు ఆపితే మూతి అటూ ఇటూ తిప్పి కారులో నుంచి కిందకి దిగుతుంది నయన. నయన చేతిని పట్టుకొని ఆపిన నీల్, I am serious నయన, నేను నీ విషయంలోనే క్లియర్గా ఉన్నాను. కన్ఫ్యూజన్ వదిలేసి బాగా ఆలోచించుకొని వన్ వీక్లో నీ డెసిషన్ చెప్పాలి. అంతవరకు నేను నీకు కాల్స్ చేయను. నీ నిర్ణయం నీ ఫ్యామిలీనే అయితే లైఫ్లో నీ కంటికి నేను కనిపించనని అంటాడు నీల్.
నేను సీరియస్గా చెప్తున్నాను డాన్ సాబ్, నువ్వు వదిలేసి వెళ్ళిపోతే నువ్వు కాపాడిన ప్రాణం ఉండదు అని అంటుంది నైనా. ఈసారి నేనే లేపేస్తాను, అతి చెయ్యకు పో అని కార్ రివర్స్ చేసుకుని వెళ్ళిపోతాడు నీల్. చ వీడు అర్థం అవ్వడు నాకు, నాకే దొరికాడు ఈ రావణ్ అని తిట్టుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది నైనా. శైలేంద్ర గారు లేకపోవడంతో ఏమైందే, ఎందుకింత చిరాగ్గా ఉన్నావని అడుగుతుంది శారదమ్మ. పార్టీ అని హత్తుకొని శైలేంద్ర తనతో మాట్లాడింది మొదలు ఇప్పుడు నీల్ మాటల వరకు మొత్తం కూడా చెప్తుంది నైనా. కడవలే అని అంటూ తలపట్టుకుంటారు శారదమ్మ. కడవలే అని అంటూ తలపట్టుకుంటారు శారదమ్మ. పార్టీ ఇప్పుడు ఎలా నైనా అంటే, నాకు తెలిసే మీ అప్ప ఇలాంటిదేదో కాలికేసి మెడకు ముడిపెడతాడని. ఏం కాదు, ఖచ్చితంగా నీ పెళ్ళి జరుగుతుంది, అది కూడా మీ అప్ప ఒప్పుకుంటారని అంటుంది శారదమ్మ. కానీ ఎలా పాటి, ఏముంది మీ అప్పను ఒప్పించడమే అంటే అది మీ మామయ్య గారి వల్లే సాధ్యమవుతుంది, కాబట్టి ఒకసారి ఆయన తరపు నుంచి ప్రయత్నించు నైనా అని పాటి సలహా ఇస్తుంది ఆమెకు. పాటి ఆ రోజు అప్ప అంకుల్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు, మర్చిపోయారా అని అంటుంది నైనా. ఇప్పుడు అనలేరు, మీ అప్పకి వాళ్ళు ఎలాంటి వాళ్ళో అర్థమైంది, ఫోన్ చేసి మాట్లాడమని అంటారు శారదమ్మ. అని మొబైల్ తీసి పాటి అప్ప వస్తే సిగ్నల్ ఇవ్వని చెప్పి పెరట్లోకి వెళ్ళిన నైనా మహేంద్ర గారికి కాల్ చేస్తుంది. నీల్ కొన్ని రోజులుగా దూరంగా ఉండటం వల్ల హాస్పిటల్ నుండి బిజినెస్లన్నింటినీ హ్యాండిల్ చేస్తున్న మహేంద్ర గారు నయన నుండి వస్తున్న కాల్ లిఫ్ట్ చేయబోయి ఉరుములేని పిడుగులా వచ్చిన కొడుకునే చూస్తాడు. హలో మామయ్య అని తీయగా పిలుస్తుంది నయన. ఆ పిలుపుకే మహేంద్ర గారి హార్ట్లో సీతాకోక చిలుకలు ఎగిరితే ఇంకోసారి పిలువు తల్లి అలాగా అని అంటారు మహేంద్ర గారు. మామయ్య గారు అని ఏడుపు గొంతుతో అంటుంది నయన. ఏమైందమ్మా, ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా చెప్పు, అసలు నువ్వెలా ఉన్నావమ్మా అని అడుగుతారు మహేంద్ర గారు. అస్సలు బాలేను మామయ్య గారు, మీ అబ్బాయి నన్ను టార్చర్ చేస్తున్నాడు, నేను వద్దని అంటున్నాడు. మరోవైపు మా అప్ప ఏమో నీల్ ఈ డాన్ వృత్తి నుంచి బయటకు వస్తే కానీ మా పెళ్ళి జరగదని కండిషన్ పెట్టాడు. ఇద్దరికీ మధ్యలో నేను నలిగిపోతున్నాను మామయ్య గారు అని ఏడుస్తుంది నయన. సోఫాలో కూర్చుంటున్న నీల్ని చూసి మౌనంగా లత ఇచ్చిన కాఫీ తాగుతూ ఫోన్ మాట్లాడుతూ ఉన్న తండ్రి మాటల్నే వింటూ ఉంటాడు. నీల్ వైపు చూసి మొహం తిప్పుకున్న మహేంద్ర గారు, నువ్వేమీ బాధపడకమ్మా, మీ అప్ప పెళ్ళి ఒప్పుకున్నాడు కదా, it's a happy news, నేను నీల్తో మాట్లాడతాను, మీ అప్పతో కూడా వచ్చి మాట్లాడతాను, నువ్వేమీ బాధపడకమ్మా అని కోడలు కన్నీటికి కరిగిపోతారు మహేంద్ర గారు. నీల్ తండ్రి మొబైల్ లాక్కొని స్పీకర్ ఆన్ చేస్తే నైనా మహేంద్ర గారి సపోర్ట్ దొరకడంతో, మీ అబ్బాయి నన్ను చాలా ఏడిపిస్తున్నాడు మావయ్య, ఎన్కు శాడిస్ట్ మాదిరి నన్ను రొంబ టార్చర్ పెడుతున్నాడు, ఎన్ పావికి మీ భయం లేదు, బాగా కంట్రోల్లో పెట్టండి మావయ్య, తిడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు కూడా, వా వా అని రాగం అందుకొని మసాలా యాడ్ చేస్తుంది నైనా. కొట్టడం మాత్రమేనా, వాతలు పెట్టలేదా అని అంటాడు నీల్. నీల్ గొంతు విని అమ్మో డాన్ గాడు కనిపెట్టేశాడని భయంతో కాల్ కట్ చేస్తుంది నైనా. ఏంటిది నీల్, ఎవరైనా ప్రేమించిన అమ్మాయిని ఇలా బాధ పెడతారా అని మహేంద్ర గారు కాస్త గట్టిగానే అడుగుతారు నీల్ని.
ఎవరు సంగతో తెలియదు కానీ నేను మాత్రం ఇలాగే చేస్తాను డాడ్, అది చెప్పినవన్నీ కూడా మీరు సీరియస్గా తీసుకోకండి అని అంటూ లత మామ్ ఎక్కడా అని అడుగుతాడు నీల్. నిద్రపోతున్నారు సార్ అని లత అంటే తల్లి గదికి వెళ్ళి మధు గారిని చూసి తన గదికి వెళ్ళిపోతాడు నీల్. ఈవినింగ్ మధు గారితో మహేంద్ర శైలేంద్ర పెళ్లికి ఒప్పుకున్నారని చెప్తే మధు గారు నిజమా, ఇప్పటికైనా పిల్లల ప్రేమని అర్థం చేసుకున్నారు చాలని అంటే నీల్ చేస్తున్నది ఆపేయాలని కండిషన్ పెట్టడం కూడా చెప్తారు మహేంద్ర గారు. అయినా నీల్ వీటికి దూరంగా ఉంటున్నాడు కదా అని మధు గారు అంటే వాడు నీ కోసం నీ దగ్గర నిజం దాచాడని మహేంద్ర గారు అంటే కోపంతో ఊగిపోయిన మధు గారు మనం నయన ఇంటికి వెళ్ళాలి మహేంద్ర అని అంటుంది. మధు గారి భుజం చుట్టూ చెయ్యేసి నువ్వు స్ట్రెస్ తీసుకోకు, నేను మాట్లాడతానని మహేంద్ర గారు అంటే వద్దు నేను కూడా వస్తాను, నా కొడుకు కోసం నేనే ఉండాలని స్టిక్ పట్టుకొని పైకి లేస్తారు మధు గారు. నీల్ బెడ్రూమ్లో హాయిగా నిద్రపోతుంటే ఇక్కడ మహేంద్ర మధు గారు ఆసిఫ్తో సహా నయన ఇంట్లో వాలుతారు. ఖరీదైన కార్ ఇంటి ముందు ఆగితే శైలేంద్ర గారు ఆ సమయానికి ఇంట్లోనే ఉంటే డబ్బున్న గర్వం లేని వారిని మంచి మనసున్న వారిని లేట్గా తెలుసుకున్న శైలేంద్ర గారు రండి లోపలికి అని అంటూ పిలుస్తారు. మహేంద్ర గారు మధు గారిని చైర్లో కూర్చుంటే సుమిత్ర పరుగున కిచెన్లో నుంచి వెళ్ళి అతిథి మర్యాదలు చేస్తుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళికి ఒప్పుకున్నారని విన్నాం, మీరు ఇలా అడగడంలో తప్పులేదు కాబట్టి మీకు మాటిస్తున్నాను, నీల్ ఇంకా ఆ స్మగ్లింగ్ జోలికి వెళ్ళడని మాటిస్తారు మహేంద్ర గారు. శైలేంద్ర గారు తన మాటే నెగ్గిందన్న ఆనందంతో ఆయన గర్వంగా ఛాతీ పొంగితే ఆ విషయం మీ అబ్బాయి కూడా చెప్పాలి కదా అని అంటారు శైలేంద్ర. నయన సహస్ర తమ గది తలుపు చాటు నుండి చెవులు రిక్కించి మాటలు వింటున్నారు. నా మాటే నా కొడుకు మాట కూడా, మీకు అనుమానం అక్కర్లేదని అంటారు మహేంద్ర గారు. శైలేంద్ర గారు భార్య వైపు తల్లి వైపు చూస్తే ఒప్పుకోమన్నట్లుగా మొహాలను పెడతారు. రెండు నిమిషాలు బాగా ఆలోచించిన శైలేంద్ర గారు నా కూతురు మీ అబ్బాయితో ఉంటే సంతోషంగా ఉంటుందని నమ్మి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ రోజైతే నా కూతురు మీ అబ్బాయితో వెళ్ళిపోయిందో అప్పుడే తను మీ అబ్బాయిని ఎంతలా ప్రేమిస్తోందో అర్థమైంది. ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకండి అని అంటారు. మధు గారు నవ్వుతూ అయితే నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసుకుందామన్నయ్య అని అంటుంది. మహేంద్ర గారేమో కొడుక్కి తనని అడగకుండా ఇచ్చిన మాట తెలిస్తే అగ్గిలం మీద గుగ్గిలమవుతాడని భయం పట్టుకుంటే వీలైనంత దగ్గరలోనే నిశ్చితార్థం పెళ్ళి అయిపోవాలని అంటారు. అంత త్వరగా అంటే మేం కూడా ఏర్పాట్లు పెట్టిపోతలు ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా అని శైలేంద్ర గారు అంటే మాకు మీ అమ్మాయిని ఇస్తున్నారు, ఇంకేమీ అక్కర్లేదండి అని అంటుంది మధు గారు. మీరు వద్దన్నా కూడా ఆడపిల్ల తండ్రిగా ఇవ్వడం మా బాధ్యత, కానీ ఒక షరతు, కళ్యాణం మా ఆచారం ప్రకారమే జరగాలని అంటారు శైలేంద్ర గారు. ఎలా చేసినా పెళ్ళి పెళ్ళే కదా అనుకున్న మహేంద్ర గారు సరే అని ఇంకాసేపు అన్నీ మాట్లాడి ఏర్పాట్లు మేము చూసుకుంటాం, మీరు రిలాక్స్గా ఉండమని చెప్పి వెళ్ళిపోతారు. నయనను సహస్ర అక్క నీ పెళ్ళంటూ అరుస్తూ హత్తుకుంటే నీల్ నిజంగా ఒప్పుకున్నాడా లేక అంకులే నా కోసం ఇలా చెప్తున్నారా అన్న ఆలోచనలో పడుతుంది నయన. ఇంటికి వెళ్ళాక నీల్కు మహేంద్ర గారు మీ పెళ్ళికి శైలేంద్ర గారు ఒప్పుకున్నారని, ఎంగేజ్మెంట్ కూడా త్వరలో, పెళ్ళయ్యేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని గట్టిగా చెప్తారు. ఏ రియాక్షన్ ఇవ్వకుండా కాఫీ తాగుతున్న కొడుకుని చూసి భార్య వైపు చూస్తారు మహేంద్ర. మధు గారు నీల్ ఏంట్రా ఇంత హ్యాపీ న్యూస్ చెప్పినా సైలెంట్గా ఉన్నావని అడుగుతారు. మరేం చేయాలి మామ్, ఎగిరి గంతయ్యాలా అని వెటకారంగా అంటాడు నీల్. ఏమైంది కన్నా అని మధు గారు అడిగితే, మామ్ ఆ శైలేంద్రకు బుర్ర ఉంది కానీ అందులో గుజ్జు లేదు. ఆ తలతిక్క పెద్ద మనిషికి తగ్గట్లుగా సేమ్ అలాగే పుట్టింది ఆయన గారి కూతురు కూడా, ఆయన గారి సుపుత్రిక. ఆ తింగరదాన్ని నేను చేసుకోను, ఇంకో పిల్లను నాకు చూడండని నీల్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఏంటి మహేంద్ర ఇది అని మధు గారు అంటే, వాళ్ళ ఇద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందేమో మధు, వదిలే, వాళ్ళే సెట్ అవుతారులే, మనం చేయాల్సింది చేద్దాం అని అంటారు మహేంద్ర గారు. సరే ముందు షాపింగ్ స్టార్ట్ చేయాలి, మ్యాన్షన్ను ఇన్నోవేటివ్గా మార్చాలి, నయనకు గోల్డ్ తీసుకోవాలి, చాలా పనులున్నాయి మహేంద్ర, మీరు కూడా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని అంటుంది మధు. భార్య ఆనందం చూస్తూ నవ్వుతారు మహేంద్ర. ఎంగేజ్మెంట్కు ముహూర్తం పెట్టించిన శైలేంద్ర గారు మహేంద్ర గారికి కాల్ చేసి విషయం చెప్తారు. ఇంకా వారం మాత్రమే ఉంటే షాపింగ్ అంటూ మధు గారు తొందర చేస్తే సుమిత్ర గారు కూడా ఇక్కడ భర్త పర్మిషన్ తీసుకుంటారు. కార్ ఇంటి ముందు ఆగితే నయనా మీ అత్తగారు వచ్చారు రావే అని సుమిత్ర అంటే లంగా ఓనిలో రెడీ అయిన నయనా అత్తమ్మ అత్తమ్మ అని అంటూ మధు గారిని హత్తుకుంటే బంగారు బొమ్మలా ఉన్నావు నైనా, అన్నయ్య ఎలా ఉన్నారని అడుగుతుంది. బాగున్నానమ్మా, మీ ఆయన అదే కాబోయే వియంకుల వారు రాలేదు ఏంటి అని అడుగుతారు శైలేంద్ర. ఆడవాళ్ళ షాపింగ్కు ఆయన వచ్చి ఏం చేస్తారండి అని అంటుంది భార్య సుమిత్ర. తన వైపు గుర్రుగా చూసి నైనా ఇలా రా అని పిలిస్తే ఎన్నప్ప అని పక్కకు వెళ్తుంది నైనా. జేబు నుండి పాతిక వేల రూపాయల కట్ట తీసిన శైలేంద్ర ఈ డబ్బుని నైనా చేతిలో పెడుతూ, ఈ డబ్బుతోనే నీ షాపింగ్ అవ్వాలి, వాళ్ళు ఉంగరాలు మాత్రమే తీసుకోవాలి, ఈ డబ్బుతో ఆయన గారి స్టేటస్కి తగ్గట్టుగా సవ్యంగా ఘనంగా ఉండేలా బట్టలు తీసుకో అని అంటారు శైలేంద్ర. వాడు వేసుకునే ఒక షర్టు ఖరీదే వేలల్లో ఉంటుంది అప్ప, వీటితో అందరికీ ఎలా అని తన మనసులో అనుకున్న నయన తమ స్థాయి అదే అనుకుని తండ్రిని నొప్పించలేక సరే అప్ప అని అంటుంది. మీ అత్తగారు వెయిట్ చేస్తున్నారు వెళ్ళని శైలేంద్ర అంటే నయన సహస్ర సుమిత్రతో కలిసి కారెక్కుతుంది. శారదమ్మ నేను రాకూడదనంటే మంచి మనసుంటే చాలండి, ఇలాంటివన్నీ నేను నమ్మను పదండని బామ్మగారిని కూడా తీసుకుని ఎయిట్ సీట్స్ కార్లో షాపింగ్కి వెళ్తారు. నయన నీల్ గురించి ఆలోచిస్తూ నా మీద ఇంకా కోపంగా ఉన్నాడా, కనీసం ఒక కాల్ కూడా చేయలేదని అత్తమ్మ నీల్ రాడా అని అడుగుతుంది. కాల్ చేశాను పనుందని అంటున్నాడు, నువ్వు పిలిస్తే వస్తాడు నైనా అని అంటారు మధు గారు. కాల్ చేస్తుంది నైనా, నీల్ లిఫ్ట్ చేయకపోతే సచ్చినోడా రివెంజ్ తీసుకుంటున్నాడని మాల్ రావడంతో కార్ దిగుతుంది నైనా. సుమిత్ర మధు గారు పట్టు చీరలు చూస్తుంటే బామ్మ వాటికి వంకలు పెడుతూ సేల్స్ బాయ్ తల తింటోంది. ఏంటక్క ఇక్కడ అందరూ కూడా హ్యాపీగా ఉంటే పెళ్లి కూతురువైనా నువ్వేమో ఇలా డల్గా ఉన్నావని సహస్ర తనని అడిగితే నథింగ్ అని అంటుంది నయన. నయన ఈ చీర చూడని మధు గారు డార్క్ పింక్కు గోల్డ్ కలర్లో పళ్ళు వచ్చిన చీరను భుజాన వేస్తే నయనకు ఒక ఐడియా వచ్చి సేల్స్ గర్ల్తో ర్యాప్ చేయమని చెప్తుంది. షూర్ మేడం అలాగే అని అంటూ ఓనీ తీసి చీరను కట్టిన ఆమె మిర్రర్ ముందు నిలబడితే నయన మొహం కనిపించకుండా పిక్ తీసి ఇప్పుడు ఎలా రావో నేను చూస్తాను డాన్సాప్ అని అంటూ నీల్కు పిక్ సెండ్ చేస్తుంది. తన ప్యాలెస్లో హ్యాపీగా పీస్ఫుల్గా స్విమ్మింగ్ చేసుకుంటున్న నీల్ నయన నుండి వచ్చిన పిక్ను చూస్తాడు. నీట్గా కట్టిన డార్క్ పింక్ చీరలో తన బేబీ డాల్ లాగే ఉంటే సైడ్ స్మైల్ ఇచ్చి మొబైల్ పక్కనే ఉంచితే ప్లీజ్ రారా నీల్ కన్నయ్య అని వాయిస్ మెసేజ్ పంపుతుంది. అంత ముద్దుగా పిలిస్తే వెళ్లకుండా ఉంటాడా? పూల్ నుండి బయటకు వచ్చిన నీల్ డ్రెస్అప్ అయ్యి ఆసిఫ్ను కార్ తీయమని మాల్కి వెళ్ళమని చెప్తాడు. మాల్ ముందు కారు ఆగితే పై ఫ్లోర్కు వెళ్ళిన నీల్కు నయన ముభావంగా కూర్చొని ఉంటే మధు గారు సుమిత్ర ఆ చీర ఈ చీరని సందడి చేస్తూ ఉంటే ముందుకు నడుస్తూ నయనకు మెసేజ్ చేస్తాడు నీల్. మెసేజ్ చూసుకున్న నయన కళ్ళు మెరిస్తే అమ్మ నేను వాష్రూమ్కి వెళ్ళేసి వస్తాను, ఈ చీరలు నువ్వు అత్తమ్మ సెలెక్ట్ చేయండి అని అంటుంది. సరే త్వరగా వచ్చేయని సుమిత్ర అంటే నయన చెంగు చెంగున ఎగురుతూ నీల్ కోసం వెతుక్కుంటూ ముందుకు వెళ్తుంది. ఆమెని చెయ్యి పట్టుకొని ట్రయల్స్ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు నీల్. కళ్ళు రెండు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉన్న నయనని చూసి కళ్ళు ఎగరేస్తాడు తన నయనాలను టపటపలాడిస్తూ. నీల్ ఏంటిది అని అంటుంది నయన. అది నేను అడగాలి, ఏంటి ఫోటో వాయిస్ నోట్స్ పెట్టి ఇలా నువ్వు రెచ్చగొడుతున్నావు, ఎంత విషయం అని అంటాడు నీల్ ఆమెను చూస్తూ. ఎన్న ఇల్లై నువ్వు రాలేదని పిక్ పెట్టానని నయన అంటే నయన మొహంలో నుండి చూపును కిందకు దించి టాప్ టు బాటమ్ స్కాన్ చేసే పనిలో పడ్డ నీల్ సైడ్ స్మైల్ ఇచ్చి నడుం మీద అరచెయ్యి మోపి వచ్చాను కదా అన్నాడు నీల్. ఎవరైనా చూస్తే బాగోదు వదులు అని అంటుంది గుటకలు మింగుతూ నయన. వదలను, ఏం చేస్తావు, మీ అప్పాకి చెప్తావా అని అంటాడు నీల్. మధ్యలో మా అప్ప ఏం చేశారని నయన అంటే నిన్ను కన్నాడు అది చాలే నాకు, నీ మీద నేను కోపంగా ఉన్నాను అందుకే రాలేదు, పోయి మామ్ వాళ్ళతో జాయిన్ అవు అని అంటాడు నీల్. దూరం జరుగుతున్న నీల్ షర్ట్ కాలర్ పట్టుకుని లాక్కున్న నయన ఎందుకు కోపం, నువ్వు సెలెక్ట్ చేయకుంటే నేను తీసుకోనని అంటుంది నయన. నయన బుగ్గలొత్తి పట్టుకుని నేను పిలిస్తే నాతో రానని నా మొహం మీదే అన్నావు కదే అని నీల్ అన్నాడు. అందుక అయ్యగారి కోపం అని మనసులో అనుకున్న నయన సారీ అంటూ నీల్ బుగ్గకు పెదవులు తాకించబోతే చేతిని అడ్డు పెట్టుకొని అక్కర్లేదని డోర్ తీసుకుని బయటికి కదులుతాడు. ఓనీ సరి చేసుకుని నయన బయటకు వస్తే ఒక అతను ట్రయల్ వేయడానికి ఆ ట్రయల్ రూమ్ ముందు నిలబడి ఒకే రూమ్ నుంచి వచ్చిన నీళ్లు నయనం చూసి కళ్ళు తేలేసి ఫెస్టివల్ డిస్కౌంటే కాకుండా ఈ ఫెసిలిటీ కూడా ఉందా అని అంటూ ఆశ్చర్యపోతాడు. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఎలాగైతేనేమి పార్టీ సలహాతో మహేంద్ర గారి చొరవతో నీల్ నయనల పెళ్ళి జరగబోతోంది. కానీ శైలేంద్ర గారు చెప్పిన కండిషన్కి మహేంద్ర గారు ఒప్పుకున్నారన్న విషయం నీల్కు తెలిస్తే ఏం జరగబోతుంది? మరి నయన మహేంద్రలు దాచిన ఈ నిజాన్ని నీల్కు తెలుస్తుందా? ఒకవేళ నీల్ ఈ కండిషన్కు ఒప్పుకోలేదని శైలేంద్ర గారికి తెలిస్తే వీళ్ళిద్దరి పెళ్ళి ఆగిపోతుందా? ఎంతో సంతోషంతో ఉన్న నయన మరి ఈ పెళ్ళి ఆగితే తట్టుకోగలదా? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.